ఈ గ్రామానికి రావడం జరిగింది. దీన్ని ఉద్దేశించి మన తెలంగాణ భూమిపుత్ర రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కొన రామచంద్రరావు గారు మాట్లాడాలని కోరుతున్నాం.
ఈరోజు పాత్రాపురం గ్రామానికి ఆదివాసీ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ JAC నాయకత్వం ఉన్నాము. అలాగే గ్రామ పెద్దలకు, మహిళలకు, యువతకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. నవంబర్ 3వ తారీఖు సోమవారం రోజున ఏటూరునాగారం ఐటీడీఏ ముందు జరగబోయే మహాధర్నాను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకు అంటే ఇవాళ లంబాడీస్ని ఎస్టీ జాబితాలో కలపడం వల్ల ఆదివాసీ ఆదిమ తెగలకు అన్యాయం జరిగింది. ఇవాళ మన యొక్క బిడ్డల చదువులు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, రిజర్వేషన్ సంబంధించినటువంటి అన్నీ కూడా లంబాడీసు మనకు రావాల్సినటువంటి వాటాని వాళ్ళు దోచుకుంటా ఉన్నారు. కాబట్టి ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా, తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈ అక్రమ వలస లంబాడీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను తొలగించాలి, ఎస్టీ జాబితా నుంచి ఎస్టీ రిజర్వేషన్ను వాళ్ళకు రద్దు చేయాలని చెప్పేసి బలంగా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. మొన్న భద్రాచలంలో బహిరంగ సభ జరిగింది, మొన్న మానుకోటలో జరిగింది, అక్కడ ఆదిలాబాద్లో ఉట్నూరులో ఐటీడీఏ ముట్టడి జరిగింది. రేపు సోమవారం 3వ తారీఖు మన ఏటూరునాగారం ఐటీడీఏ ముట్టడి జరగబోతా ఉంది. కాబట్టి అన్ని సంఘాలు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆదివాసీ సంఘాలు ఒకటే ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పాటు చేసుకొని మరి ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి ప్రజలుగా మన ప్రాంతంలో ఉన్నటువంటి, షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీలు కూడా ఇంటికొకరు రావాల్సిందిగా ఉద్యమానికి సహకరించాలి, మన బిడ్డల భవిష్యత్తు కోసం. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని గ్రామంలో ఉన్నటువంటి మళ్ళీ మీరు సాయంత్రం కూర్చొని ప్రజలందరితోటి, మహిళలు, పిల్లలు, పెద్దలు అందరి దగ్గర మోటివేషన్ చేసి ఆ ఒక్కరోజు పని ఏదైనా ఉంటే పనులు బంద్ పెట్టుకొని, లేదా ఇంటికొకరు చొప్పున రావాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పాత్రపురం గ్రామ పెద్దలకు, శ్రీను గారికి అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.